న్యాయం కోసం తల్లి కొడుకులు శ్రీకాకుళం జిల్లా రణస్థలం నుంచి పిఠాపురం ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసి తమ ఆవేదన చెప్పుకోవడానికి పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు పవన్ కళ్యాణ్ నివాసానికి పాదయాత్రతో చేరుకున్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ లేకపోవడంతో మంగళగిరి పాదయాత్రతో బయలుదేరారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ విజయనగరం పార్లమెంట్ సభ్యులకు సంబంధించిన బంధువు తమ పొలాన్ని ఆక్రమిస్తున్నారని నాయకులకు అధికారులకు చెప్పుకున్నా న్యాయం జరగలేదని వాపోయారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు తమ బాధను చెప్పుకోవడానికి వెళ్తున్నామని వారు తెలియజేశారు. అక్కడ ఉన్న ఎంపీ, స్థానిక సర్పంచ్తో ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
ఎంఆర్ఓ ప్రసాద్ గారు, విఆర్ఓ జగన్నాథం గారు, సర్పంచ్ భానోజీ నాయుడు చాలా అంటే చాలా టార్చర్ పెడుతున్నారు మాకు, నరకం చూపించేస్తున్నారు. అది 16 ఎకరాల 86 సెంట్లు చెరువు అది. అందులో అందరూ కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఇచ్చారు వాళ్ళు ఉన్నారు. మా ఒక్కళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు, మమ్మల్ని మాత్రం అన్నీ కూడా చేస్తున్నారు. పవన్ అన్న ఆదేశాలు ఇచ్చినా ఎందుకు మాకు భూమి రాలేదు, మాకు ఎందుకు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ పవన్ అన్న ఆదేశాలు ఇచ్చారు కాబట్టి భూమి వచ్చేస్తుంది అనుకున్నారు, కానీ రాలేదు. ఎందుకు రాలేదని చూస్తే అయినా MP, member of parliament, Vizianagaram MP Kalichetti Appalanaidu ఈయన ఉన్నారంట దాంట్లోన. ఈయన ఎందుకున్నారో అని తెలుసుకుంటే మా ల్యాండ్ పక్కన కొద్దిగా ముందుకి ఆయన అన్నగారిది 1 ఎకరా ఎకరన్నర ఉంది, పక్క మాకు తెలీదు, కొంచెం మా ల్యాండ్ పక్కనే ఉంది. అది కూడా ఈ 16 ఎకరాల్లోనే 16 ఎకరాల 80 సెంట్లోనే వస్తుందంట. అందుకని మా భూమిని, వాళ్ళ అన్నయ్య భూమిని, మాది ఎకరన్నరండి, ఇదంతా కలిపితే ఒక 100 కోట్ల పైన స్కామ్ అది.
భూమి ఎంత అండి మీది? 1.5.
చెరువు ఉంది, మా భూమిని అమ్ముకుంటే చెరువుని అమ్ముకోవచ్చు. అది ఒక 4 ఎకరాలన్నర ఉంది, హైవేకి ఉంది. ఇదంతా కలిపి రణస్థలం మెయిన్ సెంటర్ హైవేకి ఉంది. కాబట్టి మాకు అర్థమైంది, మమ్మల్ని ఒక మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు. ఇంక మమ్మల్ని అక్కడ ఉన్నెవరు టీడీపీ నాయకులు ఉన్నారు. ఆయనేమో టీడీపీ సర్పంచ్ భానోజీ నాయుడు, వీళ్ళు టీడీపీ నాయకులు ఉన్నారు కాబట్టి మమ్మల్ని అక్కడ ఉన్నెవరు అని చెప్పి మేము పిఠాపురం పవనన్న గారి నివాసానికి చేబ్రోలు వచ్చాము. వారిని కలుద్దామని చెప్పి వచ్చాము. వారు ఉంటారో ఉండరో, అందుబాటులో ఉంటారో లేదో మాకు తెలీదు. ఇలా వెళ్దామని చెప్పేసి వచ్చాము. అక్కడ మమ్మల్ని మేము కానీ అక్కడి నుంచి పాదయాత్ర చేస్తే మమ్మల్ని కొట్టేస్తారు టీడీపీ నాయకులు, చంపేస్తారని కూడా తెలుస్తుంది. మేము కూడా చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాము. మాకు కావాల్సింది ఒకటే, ఈయన నుంచి మాకు ప్రాణానికి హాని ఉంది, మాకు ప్రాణానికి హాని ఉంది. అదొకటి. మా భూము మాకు కావాలి, మా భూమి మాకు ఎట్టి పరిస్థితులు ఇప్పించాలి. 35 సంవత్సరాలుగా మాకు ఎందుకు ఈ టార్చరు, మాకు ఎందుకు ఈ బాధలు, మేము అనవసరంగా ఇరుక్కున్నాము. దానికోసం అని చెప్పేసి పవన్ అన్న ఆఫీసులో పవన్ అన్న లేరు, అక్కడ కొంతమంది ఉంటే కలిసాము. పవన్ అన్న ఎక్కడ దొరుకుతారో అక్కడ దాకా మేము తిరుగుతూనే మంగళగిరి వెళ్తాము.
ఇప్పుడు మంగళగిరి వెళ్తారా మీరు? మంగళగిరి.
అక్కడ లేకపోతే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము ఇదే పని మీద తిరుగుతాం. ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంటికి వెళ్తే మమ్మల్ని చంపేస్తారు. నిన్న కూడా రెవెన్యూ అధికారులు మా మీద కేసు పెట్టారు. ఇప్పుడు కొత్తగా ఒకటి గ్రీవెన్స్ అని వచ్చింది, ఆ గ్రీవెన్స్లో సర్వే చేయమని, మా భూమిని సర్వే చేసామని చెప్పి దర్బంద్ చెరువులో ఫోటోలు దిగి ఎంత చండాలంగా అంటే విఆర్ఓ వాళ్ళు చెరువులో ఫోటోలు దిగి ఇదే ఇజ్జి రమణమ్మ భూమి, మా అమ్మగారి పేరు ఇజ్జి రమణమ్మ, ఇదే ఇజ్జి రమణమ్మ భూమి అని చెప్పేసి ఒక దగ్గర ఫోటోలు దిగి ఒక దగ్గర పెట్టారు. మా కాళ్ళ మీద ఈ భానోజీ నాయుడు మీద, విఆర్ఓ మీద, రెవెన్యూ అధికారుల మీద మాకు చాలా భయంగా ఉంది.